బెల్లం కొట్టడం వలన ఒక ఆర్ట్ ఉంటుంది. ఎలా దంచాలో నన్ను చూసి నేర్చుకోండి. జస్ట్ డింగ్ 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 అని ఒక 3 అంశాలు వేసుకున్న తర్వాత అప్పుడు బుర్ర అని వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి సుండుండలు రెడీ. క్రిస్మస్ స్పెషల్ స్వీట్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? Hello friends, hi, welcome to my channel. ముందుగా అందరికీ హ్యాపీ క్రిస్మస్ ఇన్ అడ్వాన్స్ అండి అందరికీ. సో ఈ వీడియోలో నేనేం చూపించబోతున్నానో తెలుసా? Hi mummy.
Hi Nani, బాగున్నారా?
చూడండి, ఆల్రెడీ చేతిలో రెడీగా పట్టుకొని ఉంది.
ఆ, ఆ.
ఇవి ఏంటో గెస్ చేయండి, చాలామందికి తెలియదు.
దోశ చేస్తారు అనుకుంటున్నా.
కాదు, పొట్టు మినపప్పురా.
ఇది పొట్టు మినపప్పు
దోశ చేస్తారు కానీ పొట్టు మినపప్పుతో చేయరు. దోశ వడ చేసుకుంటారు.
వడ చేసుకుంటారు.
వడ కూడా పొట్టు తీసేసి చేసుకుంటారు, కానీ పొట్టుతో చేసుకుంటే ఇంకా క్రంచీ క్రంచీగా బాగుంటుంది టేస్ట్.
ఉమ్. ఉంటుంది.
అండ్ వీడు ఆల్రెడీ తెలుసు, గౌతమ్ గాడు మా అన్న కొడుకు. అండ్ వీళ్ళ మమ్మీ చాలా బిజీగా ఉందండి కిచెన్లో. Hello Jessie.
Hi Nani. చిన్ని కూడా అండి.
చిమ్నీ సౌండ్ వస్తుంది, మనం మాట్లాడుకునే ఏమి వినిపించవు, బట్ లైట్ వేస్తూ ఉండు.
అయితే
ఓకే, ఇదిగోండి ఆల్రెడీ జెస్సీ
బాబాయ్ కింద మంట చూపి మళ్ళీ
వీటిని వేపుతుంది. ఇప్పుడు గెస్ చేయండి చూద్దాం, పొట్టి మినపప్పుతో ఇట్లా వేయించి ఏం చేస్తారో మీరు కామెంట్లో తెలియజేయండి.
మళ్ళీ లాస్ట్లో చూసి చెప్తారేమో.
ఫస్ట్లోనే చెప్పాలి. సరే, నేనే రివీల్ చేసేస్తున్నాను. క్రిస్మస్ సందర్భంగా పొట్టు మినపప్పుతో సుండుండలు తయారు చేసుకుంటున్నాం. మినప లడ్లు అంటారు కదా, బెల్లము మినపప్పు వేసి చేస్తారు. చాలా స్ట్రెంత్కి చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. సో క్రిస్మస్ పండగ కాబట్టి వంటకాలు ప్రారంభించాము మా ఇంట్లో. కొత్త ఇంట్లో కొత్త కొత్తగా క్రిస్మస్ చేసుకోవాలని.
వైట్గా బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. ఆ,
మా మరదలు చెప్తుంది, వైట్గా ఉండే ఈ పొట్టి మినపప్పుని బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలంట.
అవును,
అంటే ఇట్లా వేయించుకోవడం వల్ల ఎక్కువ కాలం ఉంటాయండి లడ్లు, పాడైపోకుండా కదా,
టేస్ట్ కూడా.
టేస్ట్ కూడా. మా మమ్మీ ఏమో ఇక్కడ చెరుగుతూ ఉంది.
ఉన్నాయండి.
వడ్లా
లైట్గా వడ్లు ఉన్నాయి దీంట్లో.
దీంట్లో ఉన్నాయంటవా?
అవి మినపప్పులో కొంచెం చెరిగి శుభ్రం చేస్తున్నా.
ఓకే, రాళ్ళు అవి కూడా ఉంటాయి, చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి.
రాళ్ళు లేవు కానీ శుభ్రంగానే ఉన్నాయి. రాళ్ళు ఒక్క రాయి కూడా లేదు.
వీటికి ఏమేం కావాలి?
వీటికి బెల్లము, యాలకులు, కొబ్బరి, ఎండు కొబ్బరి, నెయ్యి
ఎండు కొబ్బరి ఉందా ఇంట్లో?
ఉంది.
ఏది చిప్పుందా?
చిప్ప
ఓకే.
చిప్పలు ఉన్నాయి. కొబ్బరి చిప్ప.
ఎందుకులే నాని,
వద్దులేమ్మా, కొబ్బరి వద్దులే, ఎందుకంటే మనకు అది పడలే
కొబ్బరి వద్దా? సరే కొబ్బరి వద్దులే.
నేను కొబ్బరి నేను.
కొబ్బరి.
సరే. మొన్న అసలు ఈ ఐడియా జెస్సీదండి. మొన్న మా ఇంటికి వస్తా వస్తా మా జేజి నాన్న వచ్చాడని మొన్న 4 లడ్లు తెచ్చిచ్చింది.
దాన్ని పోసినప్పు
తిన్నాక నాకు బల్బు వెలిగిందనమాట. అబ్బా మంచి స్మెల్ వస్తుంది జెస్సీ వేయించుతుంటే.
ఇంకా బాగా వస్తుంది వేగినాక.
అయ్యంట పోసుకో అంటుంది.
పోసుకోండి.
ఏమేమి వేస్తారు?
ఇక మీ అమ్మ చెప్పిందిలే పో.
కన్ఫ్యూజ్ అవుతారా?
పొట్టు మినప్పప్పు, బెల్లం, యాలకులు, నెయ్యి, అంతే.
అంతేనా? ఇప్పుడు ఓ my God, ఇప్పుడు ఇవి వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి.
వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి.
లడ్డు వచ్చి ఇది బెల్లాన్ని, బెల్లం కూడా ఆహా మిక్సీ పట్టకూడదా?
బెల్లం దంచుకోవాలి. బెల్లం మిక్సీ పడితే మిక్సీ జార్ ఖరాబ్ అవుతుంది, అందుకని దంచు.
ఆహాహా ఓకే. చూడరా నువ్వు కూడా నేర్చుకోరా లడ్డు. అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు లడ్డూలు చేసుకొని తినొచ్చు.
లడ్డు కావాలా సబ్స్క్రైబర్స్?
అదేదో యాడ్ వచ్చేదిరా, ఇప్పుడు కూడా వస్తుందా? లడ్డు కావాలా నాయనా?
లడ్డు కావాలా నాయనా? అది సినిమాలో బాబాయ్,
ఆహా యాడ్, నేను చిన్నప్పటి నుంచి అది యాడ్ ఉంది.
ఆ సినిమాలో కూడా ఉంది అది.
2 లడ్డూలు చూపిస్తారు, మరో లడ్డు కావాలా నాయనా? ఏమండి మీరు కనుక యాడ్ చూస్తుంటే కామెంట్లో తెలియజేయండి నాకు.
దరువు సినిమాలో ఉంది.
లడ్డు కావాలా నాయన? రెండు లడ్డూలు కావాలా?
వాడి ఇమాజినేషన్లో ఉంటాడు ఇట్లా
లడ్డు కావాలా నాయనా?
అట్లా. అమ్మా క్రిస్మస్ వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇయర్కి ఒక్కసారి వచ్చే పండుగ. సో ఇల్లు అంతా క్లీన్ చేసుకోవడము, ఇంకా అన్నీ శుభ్రం చేసుకోవడము, మంచిగా నీట్గా పెట్టుకోవడము ఇల్లు, స్టార్లు, క్రిస్మస్ ట్రీలు, సో ఇవన్నీ పెట్టుకుని ఉంటాయి అన్నమాట. కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫెస్టివల్ మేము చేసుకోవడం. మా సొంత ఇంట్లోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా మేము సెలబ్రేట్ చేసుకుంటున్న క్రిస్మస్ పండుగ. మరీ అంత గ్రాండ్గా ఏం లేదండి, ఇల్లు కట్టుకొని అన్ని ఈఎంఐలు కట్టాలి కాబట్టి చాలా సింపుల్గానే చేసుకుంటున్నాము. నిజంగా అప్పు చేయకుండా ఇల్లు ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళు అదృష్టవంతులు. అది జరగని పని. చాలామంది మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరిలో మ్యాక్సిమం అప్పు చేయకుండా ఇల్లు అయితే కట్టుకోరు, అంతే కదరా? అది మా అమ్మ చాలా బిజీగా వర్క్ చేస్తుందండి, చాలా బిజీగా. అమ్మ అప్పుడప్పుడు వ్యూవర్స్తో కూడా మాట్లాడు.
మీరు మా వీడియోస్ చూస్తున్నారండి, అన్నీ లైక్ చేస్తున్నారు, చాలా సంతోషము. మీరు మా వీడియో ప్రతిదీ, మాకు నానికి 5 ఛానల్స్ ఉన్నాయి, 5 6 ఉన్నాయి, అన్నీ మీరు లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తున్నారు నమ్ముతున్నాను.
ఛానల్ పేర్లు ఏముంది, ఒకటేమో పల్లె వెలుగు, ఒకటేమో Ongole Gitta Nani, ఇంకోటి smart Nani vlogs, all day musics, Goan art pictures.
ఇదో నాన్న ఈ అమ్మ దగ్గర పోసిరా పో, దాంట్లో అధ్యక్షులు పోసిరా, చిన్నగా చిన్నగా ఎత్తేస్తావు జాగ్రత్త.
ఇంకేంది మమ్మీ,
మా నానికి ఈ మినప అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు చేసేదాన్ని, ఇప్పుడు ఈ మధ్య చేయడం లేదండి నేను.
ఇంకా ఉన్నాయా? అయిపోవాలా?
ఇవి ఉన్నాయి నాని. మీరు అనుకోవచ్చు ఏందండి చాట్లో వేసి చెరుగుతారు కదా, ఏంది ఇది కొత్త వెరైటీగా ఉందనుకుంటారేమో. చాటు పోయిందండి, ప్లేట్లో చెరుగుతున్నారు.
చాట తెద్దామని 4 సార్లు వెళ్ళే బజార్కి మర్చిపోయి వచ్చా. ఫ్రెండ్స్, ఇలాగా వేపుకున్న తర్వాత ఇలా బాగా ఆరబెట్టుకోవాలి, ఎందుకంటే వేడి వేడిగా ఉంటే పట్టుకోవడానికి, పట్టుకుంటే కాలుతాయి కాబట్టి.
కాదు, మిక్సీలో వేస్తే ఖరాబ్ అవుతుంది కాబట్టి.
అవునా? మళ్ళీ ఇక్కడేంది, ఓ రెండు రెండు పెట్టావా? అమ్మో జెస్సీ ఫాస్ట్ అండి.
ఫాస్ట్ చేస్తాను. ఫాస్ట్గా ఉండాలి. బెల్లం దాని మీద పడిద్ది అని జాగ్రత్త.
ఇది ఉతికిందేగా,
ఉతికింది రెండు మడతలు మీద, ఇంకా ఇంకొక మడతాయి, ఇంకొక మడత
వేసింది 2 మడతలు వేసాడు.
అంటే అది దాని మీద
ఇంకొంచెం పెద్ద కాగితం పెట్టుంటే ఏమి
అద్దాలు దంచదు, పగిలిపోయిద్ది. అన్ని మడతలు వేసి కింద పెడితే నీకెందుకు పగిలిద్ది నాని?
దీని మీద అయితే
అట్ట కాదు.
కింద దెబ్బ పై దెబ్బ తగిలి.
ఆగు.
అయ్యో అంతొద్దు, వద్దమ్మా.
ఏంది అది అంత గట్టిగా ఉంది?
ఇట్టి నేను కొడతా ఒక్క దెబ్బ.
ఆగు. ఏంది ఇది అసలు ఇది తిరగట్లేదు. ఏంది ఫ్రెండ్స్, బెల్లం కొట్టడం వలన ఒక ఆర్ట్ ఉంటుంది. ఇదిగో క్రాక్ వచ్చింది ఉండు.
అమ్మే కరెక్ట్ నాని, అమ్మకి నాని ప్లీజ్ తొందరగా పని అయిద్ది.
ఏంది ఇది నలగట్లేదు, నువ్వే దంచుకో, మాకు సంబంధం లేదు, క్యాన్సిల్ తూచి.
అది జిగట వచ్చేసింది, అది మెదగదే ఎట్టబ్బా.
ఇదే సార్ ఉండు, దాంట్లో ఉంచుకొని వస్తా.
అందుకే రోట్లో ఏమని చెప్పింది నేను.
రోట్లో వేస్తే మళ్ళీ తర్వాత పిండి అతుక్కుపోయిద్ది అని.
ఇప్పుడు రోలుకు షిఫ్ట్ ఫ్రెండ్స్, రోలుకు షిఫ్ట్ ఫ్రెండ్స్, రోలుకు షిఫ్ట్ అయ్యాము. ఏంది దాన్ని నలగట్లేదు.
ఇది ఇది మెదిగే బెల్లం కాదు, ఇది చూద్దాం ఉండు. ఇది బెటర్. మరదలు పక్కన నుంచి నవ్వుతా ఉంది. ఓకే, చూసారా చూసారా, జూమ్ చేసుకోరా. కష్టపడి కష్టపడి ఒక ఉండని బద్దలు కొట్టా.
ఒక యుద్ధం గెలిచిండు.
ఎస్.
దానికి సిద్ధమయ్యారు బాబాయి కొడుకు.
అమ్మా అమ్మా
దంచు దంచు బాగా దంచు.
అమ్మా కష్టపడ్డానండి.
ఇటు నేను దంచుతా.
ఇంకోటి దంచుతా. ఏది ఏది దేంట్లో వేయాలి?
మెత్తగా దంచు.
ఇంకా దంచాలా?
కట్టలు కట్టలు ఉన్నాయి.
నేను వస్తాడమ్మా.
దంచేసా. ఇదిగో, అది మన బెల్లం లాగుంది, ఇది జిగురు అవుతుంది.
ఇప్పుడు తెచ్చింది జిగురు అవుతుంది, కొత్త బెల్లం కదా, కానీ మంచి బెల్లమే.
నువ్వు కూడా ఇదాన్ని ఎట్లాంటిదేనా?
ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మ చేస్తుంటే దగ్గరుండి చూసేవాడినండి. పెద్ద అయిన తర్వాత నాతోనే చేపిస్తుండ్రు వీళ్ళు.
పెద్ద అయిపోయానండి, నేను పని చేయలేకపోతున్నాను అందుకే.
ఈ ఉండల వరకు సపరేట్ దంచేనా, పక్కన పెడదాం. నేను దంచిన బెల్లపు గడ్డ. ఓకే, ఎలా దంచాలో నన్ను చూసి నేర్చుకోండి. ఓకే, ఇప్పుడు ఇంకోటి. దీని ఇంత పెద్ద బొక్క ఉంది దీనికి,
బొక్కలో చీమలు పోయింది.
చూసారా? ఒక్క దెబ్బతో పిండి చేశాను.
అంతకుముందు దంచింది పెట్టి.
ఓకే, ఏదో అమ్మకి కొంచెం హెల్ప్ అండి. దంచు దంచు బాగా దంచు, ఎంత కొట్టినా నలగదే నలగదు. ఇంతేనా చేసి ఇంకా మెత్తగా దంచాలా?
చాలే.
అతుక్కుపోతుంది ఇక.
ఆపి మళ్ళీ పిండిలో వేసి దంచాలి.
ఏమి ఈజీ ఏది కాదు. నేను పోయి మిక్సీ పడుతుంటా, దంచుకుందా అండి.
Okay, carry on.
అబ్బా.
యాడోళ్ళు ఎట్ట దంచుతారు ఏమోనండి, నడుములు నొప్పులు, వంగితే పొట్ట నొప్పి, ఏందో. ఏమైనా లేడీస్ గ్రేట్.
ఇంకా ఆడోళ్ళు మీరు జోహార్లు ఆ పాట వేసుకోవాలి.
ఆడాళ్ళు మీకు జోహార్లు. అమ్మా, చిన్నప్పుడు పల్లెటూర్లలో, ఇప్పుడు అంటే ఇప్పుడు అలా ఉన్నారో లేదో తెలియదు కానీ, నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికని మా నాన్నమ్మ వాళ్ళ ఊరికని పోయేవాడిని. అక్కడ క్రిస్మస్ వస్తే ప్రతి ఒక్కళ్ళు ఇళ్ళల్లో రోడ్ల అమ్మటి కూర్చొని పిండి వంటలు, గార్డెన్లలో కూర్చొని, ఇంటి బయట కూర్చొని పిండి వంటలు చేస్తూ ఉండేవాళ్ళు, రవ్వ లడ్లని, అరిసెలని. ఈ కాలంలో అందరూ ఆర్డర్లు ఇచ్చి చేయించుకుంటున్నారు, డబ్బులు ఎక్కువైపోయినాయి జనాలకి, ఏం చేద్దాం. ఇది కొంచెం మెదగలేదు, ఈ మళ్ళీ వేద్దాం. ఈ మళ్ళీ దాంట్లో మినపప్పుతో కూడా కలిపి మళ్ళీ దంచాలంట. ఇది కొత్త బెల్లం అనుకుంటా అండి, ఇందా తెచ్చాను, నా మెదగట్లేదు, మరి పగలట్లేదు, జిగురు అవుతుంది. ఇరిగింది చూసారా, చూసారా, ఇరిగింది. కొత్త బెల్లం ఏమో ఇది. అబ్బా, కష్టపడ్డానండి ఈరోజు. ఫ్రెండ్స్, మొత్తానికైతే బెల్లాన్ని నేను దంచాను. జెస్సీ ఏమో దీన్ని దంచింది అనుకోకండి, మిక్సీ పట్టింది. దీన్ని దంచుతా కూర్చుంటే అయినట్టు ఈ రోజుకి. ఇదిగోండి, ఆల్రెడీ బెల్లాన్ని మిక్స్ చేసి గ్రైండ్ చేసుకున్నటువంటి పిండి, అంటే ఈ రెండింటిని మిక్స్ చేసి యాలకులు ఏదో వేయాలంటివి వేసావా?
వేసా.
అంటే దాంట్లో మిక్సీలో వేసేటప్పుడు వేసావా? ఓకే. మినుములే మనం మిక్సీలో వేసేటప్పుడు పౌడర్ అయింది కదా, పౌడర్ వేసేటప్పుడు యాలకులు కూడా వేస్తే యాలకుల ఫ్లేవర్ స్మెల్ కూడా వస్తుందండి, మంచి స్మెల్ బాగుంది. అదిగోండి, అలా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా దగ్గరికి పోనీ.
ఇది తిప్పు ఫ్రెండ్స్, టపామని తిప్పకూడదండి, ఎందుకంటే బెల్లంలో ఉండలు ఉండలు ఉంటుంది కదా, మిక్సీ చెడిపోద్ది. జస్ట్ డింగ్ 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 అని ఒక 3 అంశాలు వేసుకున్న తర్వాత అప్పుడు బుర్ర అని వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి
మ్యూజిక్ కూడా.
మామూలు కూడా కాదు.
మిక్సీ. ఫ్రెండ్స్ మొత్తానికైతే బెల్లంతో మినప్పప్పు, బెల్లము మినపప్పు ఇట్లా గ్రైండ్ చేసుకున్నామండి. ఇంత ముందు కళ్ళైతే రోట్లో నూరుకునే వాళ్ళు, నాకు బెల్లం నూరేసరికి అయిపోయింది నా పని, అందుకని చెప్పేసి మిక్సీలో వేసింది మా మరదలు. సో మిక్సీలో వేసుకుంటే బెటర్, ఎందుకంటే బాగా కలుస్తుంది అనమాట. సో ఇలా కలుసుకున్న తర్వాత నాకైతే మంచి గుమాలింపు స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ ఎక్కడి నుంచి, ఇక్కడ నుంచి. ఇదేందో రండి, ఇదేందో చూస్తే చూడండి, నెయ్యి అండి. నెయ్యితోనే కదా చేసుకుంటాము మినపండ్లు. నెయ్యి మినపప్పు చాలా బలం అన్నమాట. బెల్లం కూడా స్ట్రెంగ్త్, బ్లడ్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది కదా బెల్లము. ఇదిగోండి ఇప్పుడు ఈ బెల్లము మినపప్పులో ఇది పెట్టాలా, ఓ వడకట్టాలా నెయ్యిని, అంటే కుళ్ళులేం లేకుండానా?
దీంట్లో వేసేసి
ఓకే,
ఇప్పుడు లావ్ అయిపోయింది అది.
ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఉండలే చేయాలంటుంది మా మరదలు. బాగా కలుపుకొని చేతితో నలపచ్చా, చేయి పెట్టకూడదా?
కాలిద్ది అది నెయ్యి వేడి వేడిగా ఉందా.
ఓ అందుకని చేయబెట్టట్లేదండి, గరిటె పెట్టాము.
తర్వాత పెడతా.
ఇంతే ఫ్రెండ్స్, రెడీ. ఇప్పుడు ఇట్లాగే ఎత్తుకొని కూడా తినేయొచ్చు, ఇంకా అయిపోయింది.
అవును
ఉత్త పిండిని కూడా తినొచ్చండి.
అవును.
ఇంకా ఇంకా స్వీట్ కావాలనుకుంటే దీనిలో చక్కెర కలుపుకొని తినొచ్చు, భలే ఉంటుంది. అంటే లైక్ అంగన్వాడీ బళ్ళల్లో ఇస్తారు కదా పిండి, చిన్నప్పుడు తినేవాళ్ళమి అలాగా. ఇంకొంచెం యాడ్ చేయాలేమో నెయ్యి.
పట్టుకో, అది పట్టుకో.
ఇంకింతేనా, ఇంకో వాయి ఉందా?
అంతే
ఓకే,
చాలు.
వామ్మో ఎక్కువ వేసినట్టున్నావు చేసి నెయ్యి.
నెయ్యి ఎక్కువ వేయకూడదు.
ఒక 20 లడ్డూలు వస్తాయమ్మా.
ఈజీగా అయితే
20 30 అయితే, చిన్న చిన్న అయితే 30 అయితే, 30 పైనే అయితే. మనకు లడ్డు లడ్డు కావాలనుకుంటే ఒక 20 గట్టిగా చేసుకోవచ్చు అండి, బాగా ఇంత ఇంత లడ్డు సైజులో
ఇంకేడుందా ఎక్కువ ఉండగట్టాలి కదా.
సరిపోయిందిలే.
ఇప్పుడు మాలు కలిపేసారు.
మాలు ఒరే అది సిమెంట్ కాదురా, మాలు కలుపుకోవడానికి.
అట్నే ఉంది.
తారు రోడ్డు పోసేస్తున్నారు.
నాకైతే స్మెల్కి తినాలనిపిస్తుందండి. ఎప్పుడెప్పుడు రెడీ అవుతాయా, ఎప్పుడెప్పుడు 4-5 రోజుల పొట్టలోకి వేసేద్దామని రెడీగా ఉన్నా నేనైతే. స్నానం చేద్దామని గీజర్ వేసి పెట్టుకో ఉన్నా, వేసుకొని అరగంట అయింది. ఎప్పుడు ఒకటి తినేసేద్దామని చెప్పేసి. బెల్లం తక్కువ వేసావుగా, ఎక్కువ స్వీట్ ఉంటే తినబుద్ధి కాదండి. లైట్ స్వీట్ అయితే బాగా తినాలనిపిస్తుంది నాకు.
టేస్ట్ చూడు.
ఒక స్పూన్ తెప్పమ్మా, ఒక స్పూన్ ఇవ్వు.
బెల్లం కొట్టక ముందు
ఇప్పుడు మా యొక్క గుమాలింపు స్మెల్ని మేము టేస్ట్ చేయబోతున్నాం. వెరీ ఈజీ అండి, చాలా సింపుల్. అయితే నలుగురు ఐదుగురు ఉంటే ఈజీగా అయిపోద్ది. ఒక్కళ్ళే చేసుకొని తినాలంటే అన్ని పనులు మనమే చేసుకోవాలి కాబట్టి చినిగి షార్ట్ అయిద్ది. అంతే కదా చేసి.
రోట్లో వేసి దంచేది అంటే ఇప్పుడు నీకు మామూలుగా ఉండేది కాదు. పాప మా అమ్మ ఎక్కడ దంచిద్దిలే అనేసి ఇంక దాంట్లో నోట్లో. కాలదు అంతగానో
మామ కాలిపోతుంది.
కాలదు కాలదు అంత కాలదు. నేను ఉండలు చేస్తాను.
భలే ఉంది, నిజంగా భలే ఉంది చేసి. నువ్వు తెచ్చిన లడ్డు అయినా కొంచెం అంటే మెదిగి మెదగ బరగ బరగ ఉంది.
బరక బరకగా
ఇది మరీ మెత్తగా లేదు, మరీ బరగ్గా లేదు, బాగుంది.
మరి బరకగా లేదు.
ఇది మామూలుగా మనం బయట కొనుక్కుంటాం చూడు,
చింటు వాళ్ళకి తీసుకుంటాం ఆ పేషెంట్. ఇదిగోండి ఉండ
భలే ఉంది. ఇంకా వేడి వేడిగా భలే ఉంది, భలే ఉంది మా.
నేను కొంచెం ఎక్కువ
ఎక్కువ ఆడ వేసినా ఇలా అదిగో అరకేజీ వేసా.
అంటే మొత్తం నువ్వు లాగించాలి, మా అమ్మ లాగించాలని ప్లాన్లో ఉంది.
టికెట్
చూడమ్మా
చూడు.
ఉండలు కలపడంలో మా మరదలు
స్పెషలిస్ట్.
రౌండ్ బాగున్నా. నువ్వు కూడా తినరా.
నాకొద్దు.
ఇంకా ఒక స్పూన్ నోట్లో వేసుకో, ఎలా ఉంది చెప్పు టేస్ట్ వ్యూవర్స్కి.
బాగుంది, కాలుతుంది కాలుతుంది
కాదు,
అయ్యయ్యో
కాలుతుంది.
ఎక్కువ కాలుతుందా?
నా కాలు
లోపలిది పడి ఉంటుంది వాడికి.
పై పై తీసుకోవాలి.
చేసేది నేను కూడా.
బహుశా అమృతం అంటే ఇదే కాబోలు.
అట్నా?
అటులనే బాగుంది. నెయ్యి కూడా ఫ్రెష్ది బాగుంది.
తీసుకొస్తా ఇంకా ఎక్కువ
ఒక మోయిన్గా చేద్దాం.
ఓకే.
మోయినంగానే చేస్తుంది. పెద్దయా?
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మోయిన్గా.
అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇదే స్టైల్లో సుండుండల్ని రెడీ చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్లో తెలియజేయండి. మరి ఒక కొత్త వంట వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
అత్త చూడు.
అమ్మా ఫ్రెండ్స్, మొత్తానికి ఈ స్వీట్లన్నీ, ఈ లడ్లన్నీ నాకే. ఒకటి టేస్ట్ చేద్దాం, చిన్నది తీసుకుందాం లేండి, ఇందాక చాలా తిన్నాగా. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నాయండి కదా, చాలా బాగుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అంటే ఇప్పుడే కదా చేసింది, అటంటే ఇరిగిపోతుంది, అందుకే కరిగిపోతుంది. రేపటి కొంచెం బిగుసుకుంటుంది. ఇవి చిన్నపిల్లలకు చేసి పెడితే చాలా బలం అండి. మనము చిన్నప్పుడు పిల్లలకి ఏదైతే ఫుడ్ పెడతామో దాన్ని బట్టే వాళ్ళు వయసుకు వచ్చినప్పుడు వాళ్ళు వయసు పెరిగే కొద్దీ బలంగా శక్తిగా ఉంటారు. ఇది నాకు తెలిసిన ఒక చిన్న చిట్కా అన్నమాట, ఒక చిన్న టిప్పు, ఒక చిన్న అడ్వైజ్ అన్నమాట, నా అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్నది. కాబట్టి మీరు కూడా చిన్నప్పటి నుంచి బయట కురుకురే ప్యాకెట్లు, మ్యాగీలు, ఎగ్ పఫ్ఫులు అవి కాదు పిల్లలకు పెట్టేది. ఇంట్లో ఇప్పుడు ఈ కాలంలో నిజంగా మన అమ్మమ్మలు తాతయ్యలు అట్లీస్ట్ ఒక 70-80 సంవత్సరాల ఉంటున్నారు, బ్రతుకుతున్నారు అంటే అప్పట్లో వాళ్ళు ఇలాంటి తిండి తినబట్టే. అంటే ఇప్పుడు దొరికే మినప్పప్పు అది కూడా ఇంత ముందు కాలంతో పోలిస్తే ఇప్పుడు మనం తినేదంతా వేస్ట్, అంటే పిప్పి. అప్పట్లో ఉండే ఆ మినప్పప్పు, ఆ బెల్లము, ఆ తాటి బెల్లం కానీ అదంతా మంచి హెల్త్కి మంచిది. కానీ ఇప్పట్లో ఇవే అంతంత మాత్రం అంటే ఇంకా మళ్ళీ బయట కుర్కురే ప్యాకెట్లు, ఎగ్ పఫ్ఫులు, కారాసు అంటే ఉత్త శనగపిండి. అది ఒక్క ఉపయోగం. మీరు కూడా తినేటప్పుడు, మనం తినేదైనా పిల్లలకి పెట్టేదైనా ఒక్క క్షణం ఏదైనా తినేటప్పుడు ఆలోచించాలి, ఒరే దీంట్లో ఎట్లాంటి పదార్థం ఇది, దేంతో చేస్తారు, మన ఆరోగ్యానికి ఎంతవరకు ఉపయోగపడిద్ది అని ఆలోచించి పిల్లలకు పెట్టండి. రాబోయే దినాల్లో ఇప్పటికే అన్ని రోగాలు, రాబోయే దినాల్లో ఇంకా చెప్పలేము. నేనైతే హెల్తీ ఫుడ్ తింటున్నా, మీరు కూడా రెడీ చేసుకొని ఫోటో తీసి కామెంట్లో పెట్టండి. బాయ్.